Hello everyone, welcome back to our channel. So ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునే టాపిక్ మా RRB NTPC ప్రీవియస్గా మనము 6/4/2021కి సంబంధించిన క్వశ్చన్ పేపర్ డిస్కస్ చేసుకున్నాం కదా. సో ఈ వీడియోలో మనము 7/4/2021లో, అంటే ఈ ఇయర్లో 2021లో జరిగిన NTPC examination previous year question paper అనేది డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? సో నేను అన్ని క్వశ్చన్స్ ఒక వీడియోలో, టోటల్గా మనకి 100 క్వశ్చన్స్ ఉంటాయి. అన్ని క్వశ్చన్స్ ఒక వీడియోలో చెప్పడానికి పాసిబుల్ అవ్వదు. సో నేను అన్ని ఒక 20 క్వశ్చన్స్ are 15 questions అలా ఒక్కొక్క సింగిల్ సింగిల్ వీడియోలో మీకు చెప్తాను, చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకే, సో అందుట్లో కూడా మనము జిఎస్ వరకు డిస్కస్ చేసుకుందాం, క్విక్గా రివిజన్ చేసుకుందాము. యాప్టిట్యూడ్, రీజనింగ్ నాకు వీలైతే క్వశ్చన్స్ అన్నీ సపరేట్గా తీసుకొని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ జిఎస్ అయితే త్వరగా మనము రివిజన్ చేసేసుకుందాం, ఓకేనా? సో ఇంకెందుకు లేట్, వీడియో బిగిన్ చేసేద్దాము. సో మన ఫస్ట్ క్వశ్చన్ చూడండి మా, ఓకేనా? సో ఇది మనకి మార్నింగ్ షిఫ్ట్లో అడిగిన క్వశ్చన్ పేపర్, ఓకేనా? సో మన ఫస్ట్ క్వశ్చన్ చూస్తే మనకి ఆడ్ వన్ అవుట్ మా, ఓకేనా? సో ఆడ్ వన్ అవుట్ రీజనింగ్కి సంబంధించిన క్వశ్చన్ అనమాట. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే మనకి identify the Indian batsman who scored 3 consecutive test centuries in his first 3 international cricket test matches. So మనకి ఈ క్వశ్చన్ 6/4/2021 క్వశ్చన్ పేపర్లో రిపీట్ అయింది ఈ క్వశ్చన్, ఓకేనా? So Mohammad Azharuddin. Next, so ఇది మనకి స్పీడ్ అండ్ డిస్టెన్స్ మా యాప్టిట్యూడ్కి సంబంధించిన కాన్సెప్ట్ బేస్, ఓకేనా? నెక్స్ట్, సో ఇది మనకి రిలేషన్షిప్ మా, ఓకేనా? సో రిలేషన్షిప్ రీజనింగ్కి సంబంధించింది. సేమ్ వర్డ్, డిఫరెంట్ పేర్స్ ఇలా మనకి ఇస్తే ఆప్షన్ ఎలిమినేషన్ చెక్ చేసుకొని స్క్వేర్స్లో ఉందా లేకపోతే క్యూబ్స్లో ఉందా చెక్ చేసుకొని మనము క్వశ్చన్స్ అనేది పేర్స్ని ఐడెంటిఫై చేయాలి, ఓకేనా? నెక్స్ట్, సో ఇది మనకి నెంబర్ సిస్టమ్ మా. సో మనకి స్క్వేర్స్ 2 పాజిటివ్ నెంబర్స్ ఇస్తారు. సో మనకి A plus B whole square ఈ ఫార్ములాస్ ఉంటే మనం ఇలాంటి సమ్స్ ఈజీగా చేయొచ్చు, ఓకేనా? So A minus B whole square formula, A plus B whole square formula, ఈ 2 ఫార్ములాస్ మనం కనుక నేర్చుకుంటే, సో క్యూబ్స్లో కూడా A plus B whole cube formula, A minus B whole cube formula, ఈ 4 ఫార్ములాస్ మనం కనుక నేర్చుకుంటే మనము ఈ గ్రేటర్ సమ్స్ ఏదైతే ఉన్నాయో 2 నెంబర్స్ ఇచ్చి ఒక వాల్యూ కనుక్కోండి, స్క్వేర్ వాల్యూ కనుక్కోండి, గ్రేటర్ వాల్యూ కనుక్కోండి, స్మాలర్ వాల్యూ కనుక్కోండి అని ఇస్తారు. సో ఆ టాపిక్స్ నుంచి ఈ ఫార్ములాస్ నుంచి మనం ఈ టాపిక్ కవర్ చేసేయచ్చు. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది కూడా, ఇది మనకి సర్కిల్స్ మా జామెట్రీ రిలేటెడ్, ఓకేనా? So A x square plus y square is equal to a square, ఈ ఫార్ములాస్ మీరు ఒకసారి చూసుకుంటే మనకి ఇలాంటి సమ్స్ అనేవి ఈజీగా చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి జామెట్రీ సర్కిల్స్ కాన్సెప్ట్ మా. ఓకే, నెక్స్ట్ సో మనకి ఇది రేషియో ప్రపోర్షన్ మా. సో రేషియో ప్రపోర్షన్ నుంచి మనకి రిపీటెడ్గా అడుగుతూనే ఉన్నారు. సో ఫస్ట్ ప్రపోర్షన్ కనుక్కోమంటారు, సెకండ్ ప్రపోర్షన్ కనుక్కోమంటారు, థర్డ్ ప్రపోర్షన్ కనుక్కోమంటారు. సో ఈ మనకి ఫార్మాట్ ఇలా ఉంటుంది, AB is to C is to D. So ఈ ఫార్మాట్లో ఉంటుంది కాబట్టి ఒకసారి బి కనుక్కోమంటారు. సో బి తీసుకొని సిడి బై ఏ అలాగా అలా చేసి మనము ప్రపోర్షన్స్ని కనుక్కుంటాం. ఓకే, నెక్స్ట్ సో నెక్స్ట్ మనకి పర్సంటేజెస్ మా. ఓకేనా? So percentages with respect to salaries, wages అలా టైప్ అడుగుతారు. Okay, next which gas can be fixed in the atmosphere by lighting? So మనకి nitrogen gas. Okay, next so ఇది మనకి టాంజెంట్స్ అండ్ సర్కిల్కి సంబంధించిన కాన్సెప్ట్ మా. ఓకేనా? నెక్స్ట్ సో మనకి ఇది స్టేట్మెంట్స్ అండ్ కంక్లూజన్స్. ఈ టాపిక్ మనకి చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం కొంచెం ఒక 2-3 అవర్స్ కనుక ఈ కాన్సెప్ట్ మీద పెడితే మనకి ఈజీగా నేర్చుకుంటాం ఈ statements and conclusion concept. Okay, next చూసుకుంటే మనకి స్పీడ్ అండ్ డిస్టెన్స్. ఓకేనా? Speed and distance. So ఈ స్టేట్మెంట్స్ అండ్ కంక్లూజన్స్ మనకి యూట్యూబ్లో చందన్ లాజిక్స్లో మనకి ఈజీగా చెప్తారనమాట ఈ కాన్సెప్ట్ యాప్టిట్యూడ్ వైపు. సో అది చూసుకోండి, ఆ ఛానల్ ఒకసారి ఫాలో అవ్వండి, ఆ ఛానల్లో వాళ్ళు బాగా చెప్తారు. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే మనకి డిస్టెన్స్, స్పీడ్ అండ్ డిస్టెన్స్ మా. And next, yeah, what is the name of the island when Nelson Mandela was imprisoned for 18 years for his total 27 years prison tenure? So మనకి రాబెన్ ఐలాండ్. ఇది మనకి ప్రీవియస్గా రిపీటెడ్ క్వశ్చన్ మా. ఓకేనా? సో రిపీటెడ్ అయింది. నెక్స్ట్ చూసుకుంటే మనకి integers, number system base, simplifications related concept. Okay, next number సిస్టమ్కి సంబంధించింది మా, లైక్ ఎల్సిఎం, హెచ్సిఎఫ్, రిమైండర్స్. సో ఇవి ఫైండ్ అవుట్ చేయడం. నెక్స్ట్ చూసుకుంటే మనకి same LCD, GCD, LCM, HCF ఆ కాన్సెప్ట్ నెంబర్ సిస్టమ్ కింద వస్తుంది ఈ టాపిక్. అండ్ సో ఇక్కడ మనకి వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్ అడుగుతున్నారు. సో మనకి 2 టైప్స్ ఆఫ్ వైటమిన్స్ ఉంటాయి, fat soluble vitamins and water soluble vitamins. ఓకేనా? సో ఇందులో వాటర్ సాల్యుబుల్ ఏంటి అంటే B1. ఓకేనా? సో దీనికి మనం థయామిన్ అని కూడా అంటాము, B1 very very. ఓకేనా? Next, which kingdom was called a cherry by Governor General Lord Dalhousie? Kingdom of Awadh. Next, so ఇది మనకి ట్రిగ్నోమెట్రీ మా. ఓకేనా? Trigonometry concept. So ఇవి మా 20 questions. So 7th/4/2021 second షిఫ్ట్లో అడిగిన క్వశ్చన్స్ అనమాట, సారీ ఫస్ట్ షిఫ్ట్లో అడిగిన క్వశ్చన్స్. సో నెక్స్ట్ వీడియో నుంచి మనము 20 నుంచి డిస్కస్ చేసుకుందాం. ఓకేనమ్మా? సో I hope మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో మీరు కనుక ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా ఫర్దర్గా వీడియోస్ అనేది చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అండ్ జనరల్ యాప్టిట్యూడ్, రీజనింగ్ ఇవి కూడా చేస్తాను. సో సపోర్ట్ చేయండి. Thank you for watching. Take care. Bye.